మీరు కొంచెం ఫండ్ క్రియేట్ చేసేసి వాటికి శాంక్షన్ ఇచ్చేసి కొత్త భవనాలు నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మరి కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే కరోనా సమయంలోనే హైకోర్టులోనే కాదు అధ్యక్ష, జిల్లా స్థాయి కోర్టుల్లో కూడా కేసుల పరిష్కారం చాలా పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. అలాంటప్పుడు పెండింగ్ కేసులు పరిష్కరించడానికి జిల్లా సివిల్ కోర్టులపై భారం తగ్గించేటప్పుడు మరి సీనియర్ సివిల్ కోర్టు కేసులు కూడా పెరుగుతాయి కదా. మరి ఆ దశలో మరి వాటిని కూడా మరి ఏ రకంగా ఇప్పుడు తగ్గించడం వల్ల వాటి మీద కూడా బర్డెన్ పెరుగుతుంది కదా. మరి కనీసం అవన్నీ కూడా పెంచుతారా, మరి వాటిని కూడా జడ్జెస్ని లేకుంటే కోర్టుని పెంచుతారా, ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి మేము ఈ బిల్లును సమర్థిస్తూనే మరి చేసినటువంటి సూచనలు దయచేసి ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Sir, this is Kaul and Shakdher, Practice and Procedure of Parliament. Page number 635. It's a amendments to the chapter on amendments to the bill. ఇందులో ఒక లైన్ రాసింది sir, it is open to the members to give notice of amendments to the bill as soon as it is introduced without waiting for inclusion of the next motion in regard to that bill in the list of business. What I suggest is, మనం బిల్లు ఇంట్రడ్యూస్ చేయంగానే వెంటనే మాకు అమెండ్మెంట్స్కి అవకాశం ఇవ్వండి. నిన్న రాత్రి మనకు ఎజెండా వచ్చేవరకు 1 గంట అయింది. మనం చదువుకొని నెక్స్ట్ డే ప్రిపేర్ అవ్వడం, ఇది ఇంట్రడ్యూస్ అయింది సార్. ప్రాబ్లం ఏమవుతుందంటే కన్సిడరేషన్ టైంలో we are asking for amendments. నేనేమంటున్నా, ఇంట్రొడక్షన్ టైంలోనే you ask for amendments. No sir, this is practice in the parliament. See, it is open to the members to give notice of amendments to a bill as soon as it is introduced without waiting for inclusion of the next motion in regard to that bill in the list of business. This is an accepted practice in parliament, sir. కాబట్టి ఇవాళ కూడా ఒక bill amend the Telangana regulation of appointments, ఇది ఇవాళ introduction, discussion as well as passage. ఇట్లా మాకు ప్రిపరేషన్కి టైం ఉండదు సార్. దయచేసి కొంచెం ఇందులో.